హాయ్ అండి, welcome to Vimala official. ఏంటి ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మా గల్లీలో దుర్గమ్మ గుడి ఉంది కదా, ఆ దుర్గమ్మ గుడి దగ్గర కార్తీక దీపోత్సవం చేస్తున్నామండి. దానికోసమని ఏర్పాట్లు అయితే చేస్తున్నాము. నేనైతే మా గుడి ముందు హోమం ఉందండి. ఆ హోమానికి మొత్తం ముందుగా పాటి మట్టి అంటారు కదా, ఆ పాటి మట్టి తెచ్చి మేమైతే నైట్ అలికామండి. అంటే నైట్ అలికి పెడితేనే కదా మళ్ళీ మరుసటి రోజు అంతా ప్రిపేర్ చేయడానికి బాగుంటుంది. అందుకని పాటి మట్టి తీసుకొచ్చి మా అన్నయ్య శివన్న నేను కలిసి ఇద్దరం కలిసి దాన్ని అయితే అలుకుతున్నామండి. ఇలా అలుకుతూ ఉంటే నాకేం గుర్తొస్తుందంటే నా చిన్నప్పుడు, అంటే ఒక పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అలా ఉంటాయి నాకు. ఆ వయసులో మాకు మట్టి గోడలు ఉండేవండి. ఆ మట్టి గోడలు ఇలాగే అలికి కొంచెం పేడ తెచ్చి తర్వాత అలికేవాదాన్ని. నాకైతే అది గుర్తొచ్చేసిందండి ఇది చూడంగానే. అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా, అప్పుడెప్పుడు చిన్నప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అందుకనే నాకైతే నా మెమోరీస్ మొత్తం గుర్తొచ్చాయి ఇది చేస్తూ ఉంటే. మా అమ్మాయి అయితే నన్ను అడుగుతుందండి, ఎందుకమ్మా అలా చేస్తున్నారు, అలా ఎందుకు చేస్తారు అని అడిగింది. హోమాలకి ఇలాగే చేస్తారమ్మా, మేము చిన్నప్పుడైతే మాకు మట్టి పొయ్యిలు ఉండేవి. ఆ మట్టి పొయ్యిలకు మట్టి అలికి మేమైతే పేడతో అలికి నీట్గా ముగ్గులు పెట్టి ఎంచక్కా బాగా చేసేవాళ్ళము అని మా అమ్మాయికి నేను చెప్పాను. అంటే ఇప్పుడు జనరేషన్ కదండి, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఇవేం తెలియదు కదా. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుండేసరికి ఏంటమ్మా నువ్వు మట్టిని అలా చేస్తున్నావు అని అడిగింది. అంతేనమ్మా, మట్టిని అలా చేసి ఆ హోమానికి మొత్తం పూసేసి ఆరిన తర్వాత పేడతో అలికి ముగ్గులు పెట్టాలి అని చెప్పి చెప్పాను. నేనైతే నైటు వన్ అవర్ పట్టిందండి మా అన్నయ్య నేను అది చేసేటప్పటికి. ఇంకా చేస్తూ ఉన్నాను. మా అమ్మాయి అయితే మాటల్లో పెట్టేసి పని అయితే పూర్తయిపోయిందండి. పని చేస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ చేస్తూనే ఉన్నాము. మధ్య మధ్యలో మాట్లాడేవాళ్ళు. మా స్వాములు చాలామంది అక్కడ చూస్తూ కూర్చున్నారు. స్వాములు వచ్చి కొంచెం హెల్ప్ చేయండి అని అడిగాను. స్వాములు మేము తిన్నాము స్వాములు, తిన్న తర్వాత పని చేయకూడదు అని జోకులు వేస్తున్నారు. ఆ జోకులు వేస్తుంటే నవ్వుకుంటూ మేమైతే ఆ మొత్తానికైతే అదైతే పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఇంకాసేపు అయితే అదైతే పూర్తయిపోతుంది. పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మా అన్నయ్య నన్ను అడుగుతున్నాడు, రేపటికి ఏమేం కావాలమ్మా చెప్తే నేనైతే నీకు అన్నీ రెడీ చేసి పెడతాను అని చెప్పి నన్ను మాట్లాడిస్తూ ఉన్నాడు. నేనైతే అన్నయ్య నాకు ఇవి కావాలి ఇవి కావాలి అని చెప్పాను. అంటే రేపు దీపోత్సవం కదా, దానికోసమని పూలు కావాల్సినవి, ముగ్గు, దానికి సంబంధించినవన్నీ నేనే తెప్పిస్తానమ్మా, నువ్వేం తేవాల్సిన అవసరం లేదని అన్నాడు.
ఓకే అండి, మొత్తానికైతే అయిపోయింది.
ఇప్పుడైతే చూడండి, నేనైతే పొద్దున్నే లేచి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి వచ్చేసే వచ్చానండి.
ఖచ్చితంగా పన్నెండున్నరకి మొదలు పెట్టామండి. పన్నెండున్నరకి మొదలుపెట్టి పేడ అయితే ఆవు పేడ తీసుకొచ్చాను. మామూలు పేడ మొత్తం తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఆ ప్రాంగణం మొత్తం దీపాలతో అలంకరించాలి కాబట్టి ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల మీద దీపాలు పెడతామండి. ఇప్పుడైతే హోమానికి రాత్రి చెప్పాను కదా నేను, హోమానికి ఆవు పేడతో అయితే మేము మొత్తం ఆవు పేడతో అలికేస్తున్నాను. ఆవు పేడని చాలామంది కళ్ళాపు చల్లడానికి ఉపయోగిస్తారండి. పొరపాటును కూడా ఆవు పేడతో కళ్ళాపు అయితే చల్లకూడదు. ఎందుకంటే ఆ కళ్ళాపుని మనము తొక్కామంటే ఆవుకి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తాయంట. అందుకని దయచేసి ఎవరు ఆవు పేడతో మాత్రము కళ్ళాపు చల్లొద్దు. ఇది నాకు చాలామంది చెప్పారు, అందుకని మీకు నేను షేర్ చేస్తున్నాను. కేవలం హోమాలు అలుక్కోవడానికి మాత్రమే ఆవు పేడ ఉపయోగించాలి. మనము పూజలు చేసేటప్పుడు అక్కడ ఆవు పేడతో మనం బాగా నీట్గా కింద అలుక్కొని ఆ తర్వాత ఏదైనా పూజ ప్రారంభిస్తే చాలా మంచిదండి. అంటే నాకు తెలిసినే నేను చెప్తున్నాను, నేను చెప్తున్నానని ఏమనుకోవాకండి. దయచేసి ఆవు పేడతో మాత్రం ఎవరు కళ్ళాపు చల్లొద్దండి పొరపాటున కూడా.
దయచేసి
ఇప్పుడైతే చూడండి అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ఎందుకండి అంత పేడ తెచ్చి అంత కష్టపడుతున్నారు, సౌభాగ్యం ఉంటుంది కదా, సౌభాగ్యం తెచ్చి గబగబా కలిపి చల్లేయండి అని అన్నారు. లేదండి, న్యాచురల్గా ఉండాలి కదా, అందుకని పేడ తీసుకొచ్చి నేను
నాకు న్యాచురల్గా ఉండడం ఇష్టం అండి. అందుకే నేను పేడ తెచ్చుకొని చల్లుతాను. ఇంటి ముందు కూడా పేడతోనే చల్లుతాను. ఇప్పుడైతే చూడండి, మేము బంతిపూలు, ఎర్ర బంతిపూలు, పచ్చ బంతిపూలు, చామంతులు అన్నీ తీసుకొచ్చాము. ప్రమిదలకి వాటికి పసుపులు పసుపు పూసి బొట్లయితే పెడుతున్నారు. నేనైతే బంతిపూలనన్నీ డెకరేషన్కి ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మాయి, నేను, అక్కడ కొంతమంది ఇంకా వచ్చారండి. అందరం కలిసి మేమైతే ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, ఇది మా ఉత్సవ విగ్రహం అండి. చూడండి, అమ్మకి దండం పెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, జై భవానీ, జై జై భవానీ. చూడండి, ఇదైతే దుర్గమ్మ టెంపుల్. ఒకసారి మీకు
చూపించాను, కూరగాయలతో అలంకారం చేసేటప్పుడు చూపించాను కదండి. పాత వీడియోలు ఏమైనా చూసుంటే చూడండి.
అండి. నేనైతే ఇప్పుడైతే వాయిస్ ఓవర్ మొత్తం ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు, అందుకని నేనైతే ఒక పాట అయితే పాడుతున్నానండి.
మా దుర్గమ్మ తల్లిని చూపిస్తున్నాను.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. తల్లి గర్భమున మమ్ము తొమ్మిది నెలలు ఉంచావు, తల్లి గర్భమున మమ్ము తొమ్మిది నెలలు ఉంచావు.
తదుపరి మమ్ము భూమిపై వేసి పువ్వులాగా తుంచేశావు. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా.
మట్టి తీసావా.
కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కర్మబంధాలు ముడివేసి ధృతిలోన తుంచేశావు. మట్టిని తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా, మట్టి తీసావా.
ఓకే అండి, నా పాట అయితే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే అంతా డెకరేషన్ మొత్తం పూర్తయిపోయింది. కార్తీక దీపాలు వెలి వెలిగించడానికి ప్రిపేర్ చేసేసాము అంతా. చూడండి, ఇప్పుడిప్పుడే జనాలందరూ వచ్చేస్తున్నారు. ఇదంతా క్యాప్చర్ చేయడానికి చాలా టైం పట్టిందండి. చూడండి, జనాలంతా వచ్చేసారు. ఇంకా వెలిగించడానికి అందరూ ప్రిపేర్ అయ్యి అక్కడైతే మేము పూజ చేయించుకున్నాం. పూజ చేయించుకున్న తర్వాత అయితే మొత్తం వెలిగించాలి. అందుకే అందరూ రెడీగా నుంచున్నారు.
चण्डं प्रतिचण्डं करधृतदण्डं कृतरिपुखण्डं सौख्यकरं लोकं सुखयन्तं विलसितवन्तं प्रकटितदन्तं नृत्यकरं डमरुध्वनिशङ्खं तरलवतंसं मधुरहसन्तं लोकभरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं चर्चितसिन्दूरं रणभुवि दूरं दुष्टविदूरं श्रीनिकरं किङ्किणिगणरावं त्रिभुवनपावं खर्परसावं पुण्यभरं करुणामयवेषं सकलसुरेशं मुक्तसुकेशं पापहरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरम्। कलिमलसंहारं मदनविहारं फणिपतिहारं शीघ्रकरं कुलशं शमयन्तं परिभृतसन्तं मत्तत्रिगन्तं शुद्धतरं गतिनिन्दितकेशं नर्तनदेशं स्वच्छकशं सन्मुण्डकरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं कठिनस्तनकुम्भं सुकृतं सुलभं काले डिम्भं खडगधरं वृतभूतपिशाचं स्फुटमृदुवाचं स्निग्धसुकाचं भक्तभरं तनुभाजितशेषं विलमसुदेशं कष्टसुरेशं प्रीतिनरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरम्।
कालभैरवा भजे। कालभैरवा भजे। ललिताननचन्द्रं सुमनवितन्द्रं बोधितमन्त्रं श्रेष्ठवरं सुखिताखिललोकं परिगतशोकं शुद्धविलोकं पुष्टिकरं वरदाभयहारं तरलिततारं शूद्रविदारं तुष्टिकरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं सकलायुधभारं विजनविहारं सूक्ष्मविशारं भ्रष्टमलं शरणागतपालं मृगमदभालं सञ्जितकालं स्वेष्टबलं पदनूपुरसिञ्जं त्रिनयनकञ्जं गुणिजनरञ्जं कुष्ठहरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरम्। मर्दयितु सुरावं प्रकटितभावं विश्वसुभावं ज्ञानपदं रक्तांशुकजोषं परिकृततोषं नाशितदोषं सम्मतिदं कुटिलभ्रुकुटीकं ज्वरदननीकं विसरन्देकं प्रेमभरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं परिनिर्जितकामं विलसितवामं योगिजनाभं योगेशं बहुमध्यपनाथं गीतसुगाथं कष्टसुनाथं वीरेशं कलयन्तमशेषं भृतजनदेशं नृत्यसुरेशं वीरेशं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं भज भज भूतेशं प्रकटमहेशं भैरववेषं कष्टहरं। कालभैरवा भजे। कालभैरवा भजे।